తమిళ నటి రచిత ఈ పేరుకి మన పెద్దగా పరిచయం లేదు. అప్పట్లో టీవీ సీరియల్ నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. అయితే రచిత 2011లో విజయ్ టీవీలో ప్రసారమవుతున్న పీఆర్ఓ సందీప్ సీరియల్లో నటించారు. ఈ క్రమంలో ఆమె పెద్ద ఎత్తున అభిమానులు కూడా సంపాదించుకున్నారు. అప్పట్లో తన ఫాలోయింగ్ కూడా అంత ఇంత కాదు. ఈ క్రమంలో తన కో యాక్టర్ అయిన దినేష్ గోపాలస్వామితో ప్రేమలో పడ్డారు. ఈ జంటకు 2013లో వివాహం అయింది. అయితే మనస్పర్ధల కారణంగా రచిత, దినేష్ కూడా విడిపోయారు. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి రచిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే తన భర్త దినేష్ చాలా రోజుల నుంచి తన అసభ్యకరమైన మెసేజ్లు పంపిస్తూ తనని వేధిస్తున్నారు అంటూ బెదిరిస్తున్నారు అంటూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఫిర్యాదు చేపట్టడానికి కేసు నమోదు చేసి తన భర్తని కస్టడీలో తీసుకున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే రచిత సంబంధించిన ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియా వైరల్గా మారింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.